Hello friends, welcome to our channel Swathi Ramaraju vlogs. So friends, ఇప్పుడైతే నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేసానండి. ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. సో ఆఫ్టర్నూన్ లైవ్ తర్వాత కొంచెం కొంతసేపు పడుకున్నాను, చిన్నగా స్నాప్ తీసాను, ఎక్కువసేపు కాదులేండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే. సో ఇప్పుడైతే టైం 5 అవుతుంది. ఐషు అయితే ఈవినింగ్ టైం కదా, పైన పిల్లలతో ఆడుకుంటుంది. సో ఐషు చేస్తుందో చూపిస్తాను. పైన అయితే ఆడుకుంటుంది ఐషు. సో ఒకసారి ఐషుతో హాయ్ చెప్పిస్తాను, చూసేయండి. వ్లాగ్ అయితే ఇక్కడతో స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 5తో స్టార్ట్ అవుతుంది అనమాట. సో జస్ట్ రొటీనే, స్పెషల్ అయితే ఏం లేదండి. సో ఇంట్రెస్ట్ ఉన్నారు వ్లాగ్ కంటిన్యూ చేసేయచ్చు, వ్లాగ్ చూడొచ్చు. సో ఓకేనా. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ మన ఛానల్ చూస్తుంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా ఆ వీడియో నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది. సో వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఐషు ఏం చేస్తుందో ఒకసారి చూసి వచ్చేద్దాం, పదండి. ఇప్పుడు చెప్పాను కదా ఐషు పైన ఫ్రెండ్స్తో ఆడుకుంటుందని. ఐషు హాయ్ చెప్తున్నాను. సో ఐషు పడిపోతావు, హాయ్ చెప్పు నానా.
హాయ్ హాయ్ మరి అక్క. హాయ్.
హాయ్ హాయ్.
చూసారు కదా అండి ఐషు ఎంత హైపర్ యాక్టివ్గా ఆడుకుంటుందో. రోజు ఒక్కటే కదా, చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది. సో ఇంతమంది ఫ్రెండ్స్ వచ్చేసరికి తను అసలు ఎవ్వరు ఆపలేకపోతున్నారు. అంత మంచిగా చాలా హ్యాపీగా ఫుల్గా ఎంజాయ్ చేసేస్తుంది నిన్నైతే ఈవినింగ్. ఇలా ఆడుకుంటుంటే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి, అందరితో ఆడుకున్నప్పుడే బాగుంటుంది. అది కూడా కింద అయితే ఇంకా బాగా అనిపిస్తుంది, పైన కదా ఎంతైనా కొంచెం భయం అనిపిస్తుంది, కానీ తప్పదు. ఇప్పుడు కింద రిస్క్ చేసి కిందకి పంపించడం కన్నా పైనే మనం చూసుకుంటూ ఆడిపించుకున్నామంటే కనుక సరిపోతుంది. ప్లేస్ కూడా చాలానే ఉంటుందిలేండి పైన. ఇంకా ఈ బెడ్షీట్లని నేనే వాష్ చేశాను. మంచిగా ఎండ వచ్చేస్తుంది కదా, ఫుల్ యాక్టివ్గా. ఇంకా వాష్ చేయాల్సిన ఏమన్నా ఉంటే అన్నీ వాష్ చేసేసుకున్నాను. సో ఇక్కడైతే నేను మీకు మంచిగా ఒక గ్రీన్ వ్యూ చూపిస్తాను చూడండి, ఎంత గ్రీనరీగా ఉందో కదా, చాలా చాలా బాగుంటుంది.
ఇక్కడ గ్రీనరీ మనకు తెలిసి ఇంకెక్కడా ఉండదు కదా, బెంగళూరులో ఉన్నంత గ్రీనరీ కంటికి ఎంత బాగా అనిపిస్తుందంటే అది మార్నింగ్ టైంలో అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది మనసుకి. సో మధ్యాహ్నం నేను లైవ్కి వచ్చాను కదా, వచ్చినప్పుడు చాలా డిస్టర్బెన్స్గా చాలా సౌండ్స్ వస్తున్నాయి కదా. సో ఇక్కడ వర్క్ జరుగుతుందన్నమాట జేసీబీతో. సో అదే వెళ్తూ ఉంది. ఇంకా పిల్లలు ఆడుకోవటం మానేసి ఇంకా అది చూస్తూ ఉంచున్నారు. ఇంకా జేసీబీ కదా, చాలా సౌండ్ వస్తుంది, అందుకే లైవ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా ఐషు వాళ్ళని ఆడుకోమని చెప్పేసి నేను కిందకు వచ్చేసాను, కొంచెం పని ఉంది. ఇంకా తులసమ్మ దగ్గర ఇది వచ్చేసి నిన్నటి నుంచే కదండి నవరాత్రులు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇంకా పూజ చేసుకున్నాను కదా, ఇంకా అవి తీసేసాను. సాయంత్రం అయిపోయింది కదా, క్లీన్ చేసేసుకుందాము, రేపొద్దునకి హడావిడి ఉండదు అనేసి. ఇంకా అలాగే సాయంత్రం పూట ఐషుకి పాలు కలిపిచ్చేస్తాను కదా, మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ ఇస్తాను. ఇంకా డీప్లో నుంచి ప్యాకెట్ బయట పెట్టేశాను, కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత కాచేయొచ్చు అని చెప్పేసి. అది కూలింగ్ తగ్గేలోపు కొంచెం పని ఉంది, షాప్కి వెళ్తున్నాను అనమాట. షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మాస్క్ అయితే కంపల్సరీ కదా, ఇంకా మాస్క్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాను. ఈ మాస్క్ యాక్చువల్గా అయితే నాది కాదు, ఐషుది అనమాట. ఐషుకి బాగా లూజ్ అయిపోయింది, సో నేను వాడేస్తున్నాను. నాకు కొంచెం అన్కంఫర్టబుల్గానే ఉంది, బట్ పర్లేదు.
మాస్క్ కంపల్సరీ కదా, దగ్గరగా ఉన్న దూరంగా ఉన్న షాపు మాస్క్ పెట్టుకునే వెళ్ళాలి కాబట్టి. సో మాస్క్ తీసుకునే వెళ్తున్నాను విత్ శానిటైజర్తో. సో షాప్ కూడా చూపిస్తాను పదండి. ఐషు అయితే ఆడుకుంటుంది కదా, ఇంటి పక్కనే లేండి షాపు. సో ఐషుని వదిలేసేసి వెళ్తున్నాను. ఎక్కువసేపు పట్టదు కదా, ఒక 5 మినిట్స్ అంతే. 5 మినిట్స్లో వచ్చేస్తాం కాబట్టి పిల్లలతో ఆడుకుంటుంది. సో ఐషుని వదిలేసేసి నేను వెళ్ళిపోతున్నాను ఎగ్స్ తీసుకోవటం కోసం. సో పదండి. మాస్క్ పర్ఫెక్ట్. ఇలా షాప్ అయితే
ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇంకా పక్కనే కదా, ఐషుని చూసుకుంటూ ఐషు నన్ను చూడకుండా తప్పించుకుని వెళ్తున్నాను. మళ్ళీ చూసేస్తే వచ్చేస్తుందండి. పక్కనే కాబట్టి రిస్క్ తీసుకోకుండా నేను వెళ్ళిపోతే హ్యాపీ అనమాట. సో కొంచెం ఇప్పుడైతే ఖాళీగా ఉంది, కానీ కరోనా లేకపోతే చాలా రష్గా ఉంటుంది. రోడ్ల నిండా పిల్లలే ఉంటారు కదా, ఆడుకుంటూ ఎంత మంచిగా ఉంటుందంటే అండి, చాలా నీట్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఆడుకోవచ్చు. చాలా ఎక్కువసేపు ఆడుకున్నా మనకి భయం అది ఉండదు కదా కింద అయితే. ఇంకా ఇక్కడే అన్నమాట షాప్. ఇంకా ఐషుతో వస్తే ఏంటంటే లేస్ కావాలి లేకపోతే చాక్లెట్స్ కావాలి అంటుంది. నేనే కాబట్టి అవి ఏం లేకుండా తీసుకువెళ్ళిపోవచ్చు. ఇంక ఇది వచ్చేసి వాటర్ can అనమాట. 5 రూపీస్ కాయిన్ వేసేస్తే 20 లీటర్ వాటర్ అనేది ఫిల్ చేసేస్తుంది. అదే మనం టచ్ ఏం చేయవసరం లేదు, భయం కూడా ఏముండదు అనమాట. సో మనకైతే అవసరం లేదు, ప్యూరిఫైయర్ ఉంది కాబట్టి. ఇంకా అందరూ ఇక్కడికి వచ్చేసి వాటర్ కావాల్సిన వాళ్ళు తీసుకువెళ్ళిపోతారు. ఇంకా ఎగ్స్ తీసేసుకున్నాను, ఇంక వచ్చేస్తున్నాను అనమాట. ఇంక ఇవి దారిలో ఉన్న ఒక 3-4 షాపులు అనమాట. ఇవి ఇంటికి కొంచెం డిస్టెన్స్లో ఒక 2-3 ఇల్లులు అవతలు ఉంటాయి. ఇంకొంచెం దూరం వెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్ నడిస్తే మాత్రం ఇంకా మెయిన్ షాప్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. సో అర్జెంట్ అయితే మాత్రం చక్కగా ఇక్కడికి వచ్చేసేసి నైట్ 10కి అయినా సరే షాప్స్ ఓపెన్ చేసి ఉంటాయి కాబట్టి హ్యాపీగా తీసుకువెళ్ళిపోవచ్చు. ఇంకా ఇంటికి వచ్చేసాను కాబట్టి ఇంకా మాస్క్ అది పడేసేసి ఇంకా శానిటైజ్ చేసేసుకుంటున్నాను. నేను ఏమీ పట్టుకోలేదులేండి, కొంచెం దూరంగానే ఉన్నాను. కాకపోతే ఎందుకైనా మంచిదని చెప్పి శానిటైజ్ చేసేసుకుని ఇంకా ఇవిగోండి నేను తెచ్చిన ఎగ్స్ అనమాట. 3నే తెచ్చాను. ఇంకా ఐషుకి నాకే, ఇంకా వాళ్ళ డాడీ అయితే తినరు. ఆయనకి మార్నింగ్ చేసిన క్యారెట్ ఫ్రై ఉంది, అది సరిపోతుంది. ఇంకా ఐషుకి నా కోసం అని చెప్పి తెచ్చాను ఆ 3 ఎగ్స్. కోడిగుడ్డు పొరుటు అంటారు మా సైడు. సో అది చేద్దామని చెప్పేసి ఇంకా ఆలోపు పాలవి బయట పెట్టేసి వెళ్ళాను కదా, అవి కాచేస్తున్నాను. ఐషు ఆడుకుని ఆడుకుని అలసిపోయి ఉంటుంది, పాటికి వచ్చేస్తుంది కిందకి. ఇంకా పాలు కాచేసానంటే తను కిందకి వచ్చే టైం కూడా అయ్యింది. 6 అలా అయితే మాత్రం చదువుకోవడానికి వచ్చేస్తారండి. చెప్పున్నాను కదా, ఈవినింగ్ 6 నుంచి 7:30 వరకు తనకి ట్యూషన్ చెప్తున్నాను. తనకి మా పక్కింటి పాపకి ఇద్దరు కలిసి అనుకోండి చక్కగా చదువుతారు, ఒక్కళ్ళే అయితే చదవరు కదా. సో అందుకని వాళ్ళకి టైం పాస్ అవుతుంది, నాకు ఊరికనే టైం పాస్ అవుతుంది కదా. ట్యూషన్ చెప్పకపోతే అన్నీ మర్చిపోతారు వాళ్ళు. సో అందుకని చెప్పి ఆ 1.5 అవర్ నేను వాళ్ళకి ట్యూషన్ అదే మామూలుగా ప్రిపేర్ చేస్తున్నాను, ఎగ్జామ్స్ కూడా పెడుతున్నాను, బాగానే చదువుకుంటున్నారు. సో వాటి కోసం వస్తారు. ఇంకా 6 అవ్వడానికి ఇంకో 10 మినిట్స్ ఉంది. ఇంకా ఆ లోపు కొంచెం చిన్నగా పనుంటే అది క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ తిన్న తర్వాత మిగిలిన గిన్నెలు ఇవి కొంచెం ఎప్పుడెప్పుడు క్లీన్ చేసేసుకుంటే పెద్దగా ఉండవు కదా, సో అవి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఐషుకు పాలు కలిపిచ్చేసానంటే ఇంకా అవి తాగేసి ఇంకా హోంవర్క్ అని ఈరోజు అయితే కొంచెం చిన్నగా ఎగ్జామ్ పెట్టాను. నిన్నైతే అదేలేండి నిన్న కదా, సో అది ఎగ్జామ్ కూడా పెడుతూ ఉంటున్నాను మధ్య మధ్యలో. బాగానే చదువుకుంటుందండి ఇంట్రెస్టింగ్గా, ఎందుకంటే ఒకళ్ళు తోడు ఉన్నారు కదా. తనకి పాలు ఇచ్చేసి నేను టీ పెట్టేసుకున్నానంటే హ్యాపీగా అనమాట అయిపోతుంది. ఈవినింగ్ వచ్చేసి రొటీన్ ఇదే సింపుల్ అనమాట. ఇంకా మాట మాటకి నేను ఫోన్ చూసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే కొత్త ఫోన్లో ఫస్ట్ వీడియో అనమాట ఇది. బయింగ్ ఎక్కడ ఫోన్ స్లిప్ అయి పడిపోతుందా అన్న టెన్షన్. ట్రైపోడ్ కూడా సరిగ్గా లేదండి, ట్రైపోడ్ కూడా పాడైపోవచ్చింది. పైన అది ఉంటుంది కదా ఫోన్ సెట్ చేసేది, అది చాలా లూజ్ అయిపోయింది. చూడాలి అది కొత్తది తీసుకుందామా లేకపోతే ట్రైపోడే చేంజ్ చేసేద్దామా అని ఆలోచిస్తున్నాను. చూసి తీసుకుంటే ఇంకా ప్రాబ్లం ఏముండదు. వ్లాగ్స్కి అయితే అసలు ప్రాబ్లం ఉండదండి. రెసిపీస్ అంటే ఎలా అయినా షూట్ చేసేసుకోవచ్చు, భయం ఉండదు. వ్లాగ్స్కి ఏంటంటే ట్రైపోడ్ మనం హైట్లో పెట్టినప్పుడు కొంచెం అది జారి పడిందంటే ఇంకా మనం ఆ ఫోన్ మీద ఆశ వదులుకోవటమే కదా. అదే చూస్తున్నాను. దసరా కదా, ఆఫర్స్ బాగా రన్ అవుతుంది. ఫోన్ కూడా దసరా ఆఫర్లోనే తీసుకున్నాను, కొంచెం మంచి ప్రైస్కే వచ్చిందండి, బాగుంది. సో క్లారిటీ కూడా మీరు చూస్తున్నారు కదా, రెడ్మీ ఎంతైనా బాగుంటుంది.
నాకు బాగా అనిపించింది. నార్మల్గా అంతకుముందు ఫోన్ అది శాంసంగ్ అండి, అది ఇంత క్లారిటీగా ఉండేది కాదు కదా. ఇది మాత్రం చాలా క్లారిటీగా ఉంటుంది. లైటింగ్ అది కొంచెం తక్కువైనా కూడా ఫోన్ లైటింగే సరిపోతుంది. సో ఇంకా నేను టీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పాలు పొయ్యి మీద పెట్టి ఈ వర్క్ అంతా చేస్తున్నాను కదా. గ్యాస్కి దగ్గరలో ఉన్నప్పుడు పాలు ఎప్పుడు పొంగవండి. కొంచెం చిన్న పనుండి అలా పక్కకు వెళ్తామా, చూడండి పాలు పొంగిపోయాయి. <laughs> ఇలానే జరుగుతూ ఉంటుంది, అందరికీ అంతే అండి. సో దాని ముందున్నంతసేపు అవి పొంగవు, అదేంటో పక్కకు వెళ్ళగానే పొంగిపోతాయి. ఇంకా ఐషు వచ్చేసింది, హోంవర్క్ చేసేసింది. ఇంకొంచెం టైం ఉంది, ఆ లోపు ఇంకా కోడిగుడ్డు పొట్టు అది చేస్తున్నా అన్నాను కదా, అది ఉడుకుతూ ఉందన్నమాట. అది అయ్యేలోపు ఈ చిన్న పని చేసుకుంటున్నాను. సూట్ కేసెస్ అవి క్లీన్ చేస్తున్నాను అనమాట. వచ్చిన నుంచి అలానే సరిపోతుంది. కొంచెం ప్యాకింగ్ టైం అనమాట ఇది. ఎందుకు ఏంటి అనేది కూడా ముందు ముందు వ్లాగ్స్లో మీకు అర్థమైపోతుంది. చిన్న సస్పెన్స్, ప్యాకింగ్ ఎందుకు చేసుకుంటున్నాం అనేది. ఊరైతే ఎక్కడికి వెళ్ళట్లేదండి. ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాను, బట్టలన్నీ ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. అందుకని ఇంకా ఐషు హెల్ప్ చేస్తుంది. ఆ సూట్ కేసు వచ్చి ఐషుదంట, ఇంకా అందులో ఐషువి ఇందులో నావి ప్యాక్ చేయాలని చెప్తుంది. ఇది కొంచెం క్లీన్ చేసేసి ఇంకా ఐషుకి ఫుడ్ అది పెట్టేస్తాను. లేట్ అయిపోతుంది కదా, అప్పటికి 7:30 అయిపోయింది. తన ట్యూషన్ అయిపోయిందంటేనే 7:30 అయిపోయినట్టు కదా. వాళ్ళ డాడీతో పాటు తింటానని కూర్చుంది. ఇంకా లేట్ అయిపోతుంది, మా హస్బెండ్ వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని ఐషుకి పెట్టేస్తున్నాను. ఇంక ఇది తుడిచేసేసి తనకి అన్నం పెట్టేసి పడుకోబెట్టేస్తానండి. లేకపోతే పడుకోదు. ఆ సూట్ కేసులో తనే సర్దుతానని అని అక్కడే కూర్చుంటుందంట, తనే సర్దుకుంటుందంట తన బట్టలు. ఇదంతా కాదులే అని చెప్పి ఇంకా తుడిచింది సగం మధ్యలో ఆపేయలేం కదా, పిల్లలు ఉన్నారు కదా అని ఇంకా అలానే అయిపోతుంది. సగం ఆపిన పని సగంలోనే అయిపోతుంది. సరే ఇంతసేపు ఉన్నాము, ఇంకో 5 మినిట్స్ ఆగితే అయిపోతుంది కదా అనేసి మొత్తం క్లీన్ చేసి ఐషుకి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను. ఇంకా తన పడుకున్న తర్వాత ఈ శారీస్ అన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఈ శారీస్ అన్నీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అండి. మా మ్యారేజ్ అయిపోయి 8 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఈ 8 ఇయర్స్ నుంచి ఉన్న శారీస్ అనమాట. అంటే డైలీ వేర్ అనుకోవచ్చు, అంత పార్టీ వేర్ కాదులేండి. పార్టీ వేర్ అయితే బీరువాలోనే పెట్టేసేస్తున్నాను. నార్మల్గా ఫ్రైడే అప్పుడు, ట్యూస్డే అప్పుడు డైలీ వేర్ శారీస్ అనమాట ఇవన్నీ. ఇంక ఇవన్నీ బ్యాగ్లో సర్దేస్తున్నాను. ఒక రీజన్ ఉంది సర్దటానికి. నార్మల్గా అయితే ఇవి కబోర్డ్స్లో ఉంటాయి కదా, సూట్ కేసులో సర్దుతున్నానంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా ఖచ్చితంగా. సో ఆ రీజన్ ఏంటి అనేది కూడా చెప్తాను, కాకపోతే ఈ వ్లాగ్లో కాదు, నెక్స్ట్ వ్లాగ్లో.
మా హస్బెండ్ వచ్చేసరికి లేట్ అవుతుంది, ఇబ్బందిగా ఉంది అంటున్నాను కదా. సో చాలామంది గెస్ చేసి ఉంటారు ఎందుకు అనేది. కైషు కూడా పడుకుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసుకుంటున్నానండి. ఆ సూట్ కేసు అయితే మొత్తం సర్దలేదు, అక్కడ ఉంది కదా చిన్న సూట్ కేసు, ఇంకా అందులో కూడా ఈ శారీస్ పెట్టేశానంటే నన్ను చంపేస్తుంది ఐషు. తను బట్టలు పెట్టుకుందాం అని పెట్టుకుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఈ సూట్ కేసులో పట్టినన్ని శారీస్ పెట్టేస్తున్నానండి. మీరైతే నా శారీస్ నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి మోడల్గా ఉంటాయి, లేకపోతే కలర్ కాంబినేషన్ బాగుంటుంది, ట్రెండీగా ఉంటాయి, కాస్ట్లీగా ఉంటాయి, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ నా శారీస్లో అస్సలు పెట్టుకోకండి. నా శారీస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, అస్సలు నాకు టేస్ట్ తెలియదండి. ఏది బాగుంది అనిపిస్తే అది తీసేసుకుంటాను. అంతగా తెలీదు, చాలా తక్కువే ఉంటాయి, ఎంత అవసరమో అంతే ఉంటాయి అన్నమాట. ఎక్కువగా కొనను నేను. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మోస్ట్లీ ఇవే శారీస్ అనమాట. ఇంక ఇవన్నీ సర్దేసేసి ప్యాక్ చేసేసాను. చాలా వరకు ఈ సూట్ కేసులోనే పట్టేస్తాయండి. పార్టీ వేర్ అయితే చిన్న బీరువాలు ఉన్నాయిలేండి, పెద్ద పెద్ద బీరువాలు అస్సలు తీసుకోము మేము, ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి 3 ఇంచెస్ బీరువా 2 ఉన్నాయి. సో వాటితోనే మేనేజ్ చేసేసుకుంటున్నాము ఇప్పటివరకు అయితే. పెద్దదనుకోండి ట్రాన్స్ఫర్ అప్పుడు మనం చూసుకుని తీసుకోవాలి కదా హౌసెస్, సో చాలా ఇబ్బంది అయిపోతుంది. బీరువాలు కూడా చాలా ఏమంటారు చాలా పాడైపోతూ ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి చిన్న చిన్న బీరువాలతోనే అడ్జస్ట్ అవుతూ ఉన్నాము. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇలా ఎండ్ అయిపోయింది. ఇది వచ్చేసి ట్రైపోడ్ అనమాట. ట్రైపోడ్ తీసుకుని కూడా 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ 2 ఇయర్స్ అని కాదులేండి, కొంచెం పాడైపోయిందని కొత్త ట్రైపోడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఐషు పడుకుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా నేను సర్దేసేసుకున్నాను. ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. సో నిన్నటి వ్లాగ్ ఈరోజు నేను పోస్ట్ చేస్తున్నాను. ఎలా అనిపించింది? చాలా సింపుల్ వ్లాగ్ అండి, ఇందులో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, నార్మల్ రొటీన్ షేర్ చేసుకున్నాను అంతే. ఈ 2 సూట్ కేసులు ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా రేపు కొంచెం ప్యాకింగ్ ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఆ ప్యాకింగ్తో మీకు అర్థమైపోతుంది ఎందుకు ప్యాక్ చేసుకుంటున్నామని. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.